హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఈ ఫేస్ ప్యాక్ మీరు వేసుకున్నారు అంటే ఎంత ముసలి వయసు ఉన్న వాళ్ళైనా సరే కుర్రవాళ్ళు అయిపోవాల్సిందేనండి. మన వయసు మనకున్న దానికన్నా కూడా 10 సంవత్సరాలు తక్కువగా కనిపిస్తారనమాట. ఇది మీ చర్మాన్ని కాంతివంతంగా మార్చే ప్యాక్ అన్నమాట. ఈ ప్యాక్ అయితే మీరు ఎన్ని వేలు, ఎన్ని లక్షలు, ఎన్ని కోట్లు పెట్టినా కూడా దొరకను కాక దొరకదండి. ఈ సమ్మర్లో మీరు మంచి మండు టెండలో నుంచి ఏసీ రూమ్లోకి వస్తే మీ ఒళ్ళంతా ఎలా చల్లగా అయిపోతుందో అంత కూల్గా ఉంటుందండి. ఈ సమ్మర్లో కనుక ఈ ప్యాక్ మీరు వేసుకున్నారు అంటే మీకు వృద్ధాప్య ఛాయలనే దరిదాపులకు కూడా రానివ్వకుండా చిన్న వయసు వాళ్ళ దగ్గర నుంచి 5 సంవత్సరాల వయసు వాళ్ళ దగ్గర నుంచి ఆడ మగ పిల్లలని తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్యాక్ని ఈ సమ్మర్లో వేసుకొని మీరు మీ బాడీ అంతా కూల్ చేసుకోవచ్చు. మీ స్కిన్ అంతా కూడా చల్లగా ఉంటుంది, ఐస్ లాగా. పైపెచ్చు ఈ ప్యాక్ అనేది వేసుకుంటే సువాసనతో వెదజల్లుతుందండి ఇల్లు మొత్తం కూడాను. మీరు ఈ ప్యాక్ వేసుకొని వాష్ చేసుకున్న తర్వాత ఇల్లు మొత్తం కూడా గుప్పిచ్చి కొడుతుందన్నమాట. మంచి కమ్మని వాసన వస్తుంది. మరి అంత మంచి ప్యాక్ ఇప్పుడు అది ఏంటో మనం తెలుసుకుందామా? వీడియోలోకి వచ్చేసాము. ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ కొట్టండి. ఇక వీడియోలోకి వచ్చేద్దామండి. ఈ బౌల్స్లో ఏంటా ఈ పౌడర్స్ అనుకుంటున్నారా మీరు? సమ్మర్కి ఇవేనండి మన స్కిన్ని బాగు చేసేది, మన బాడీని కూల్ చేసేది కూడా ఈ పౌడర్సేనమాట. ఇది ఆరెంజ్ పౌడర్ అండి. ఇది మంచి గంధం అన్నమాట. గంధం అనేది సమ్మర్కి ఎంత చల్లదనాన్ని ఇస్తుందో మీకు తెలుసు కదా. వేడితో ఉక్కిరి బిక్కిరి అయ్యేవాళ్ళు, మీ బాడీలో హీట్ ఉన్నవాళ్ళు అందరు కూడా ఈ ప్యాక్ వేసుకున్నారంటే మీ బాడీ ఐస్ కంటే చల్లగా వస్తుందండి. కస్తూరి పసుపు అంటారు కదా, కస్తూరి పసుపులోనే డార్కు లైట్ రెండు ఉంటాయండి. ఇందులో ఏదైనా మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ ప్యాకు మీ ఇంట్లో మీకు అవైలబుల్గా ఉంటే కనుక ఇవన్నీ మీరు వేసుకోవచ్చు. ఈ ప్యాక్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను చూపించే ఆరెంజ్ పీల్ పౌడరు, గంధము, కస్తూరి పసుపు, డార్కు లైటు రెండు మిక్స్ చేసినవి అన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, మీకు పంపించటం జరుగుతుంది. మీరు ఆ లిస్ట్ మొత్తం మేము పెడతాము. వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే మీరు ఆ లిస్ట్లో చెక్ చేసుకొని మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. కొరియర్ ద్వారా మీకు వెంటనే పంపించడం జరుగుతుంది. ప్యాకింగ్ చూసారా, అలా ప్యాకెట్స్లో, బాటిల్స్లో మీకు ఎలా కావాలంటే అలా పంపిస్తామండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక ఐటమ్స్ అన్నీ చూసారు కదండి, కొన్ని ఐటమ్స్ మాత్రమే చూపించాను. నెక్స్ట్ మరికొన్ని ఐటమ్స్ నేను చూపిస్తాను. ముందుగా ఈ ఆరెంజ్ పౌడర్ని ఒక్క స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత గంధం పౌడరు సేమ్ అలానే ఒక్క స్పూన్ వేసుకోవాలి. ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ తొక్కల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుందండి. ఇది మన చర్మాన్ని కాంతివంతంగా మార్చడానికి సహాయపడుతుందన్నమాట. వృద్ధాప్య ఛాయలను కూడా తగ్గిస్తుంది, మన దరిదాపులకు కూడా రానివ్వదనమాట. స్కిన్ ముడతలు పడటం కానివ్వండి, అలా స్కిన్ పగలటము అలాంటివి ఏమీ మన దరిదాపులకు రాకుండా ఈ ఆరెంజ్ పీల్ పౌడర్ అనేది మనకి ఉపయోగపడుతుంది. గంధం అనేది మనకి చల్లదనాన్ని ఇచ్చి మన చర్మాన్ని కాంతివంతంగా మారుస్తుంది అనమాట. కస్తూరి పసుపు చూసారా, ఎంత కొంచెం అంటే కొంచెం అండి, పావు స్పూను రెండు కలిపి కూడా వేసుకోవచ్చండి. డార్క్ లైటు ఏం కాదు, అన్నీ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మంచి క్వాలిటీ అండి. అన్ని ఆర్గానిక్ ఐటమ్స్ కానివ్వండి, మనకి కల్తీ లేకుండా ఉండేటివి పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉండే ఐటమ్స్ అన్నీ కూడానండి. ఈ విటమిన్ ఆయిల్ అనేది ఒక్క చిన్న స్పూన్ తోటి చూడండి, అర స్పూను అంటే ఒక 20 డ్రాప్స్ ఉంటాయండి. మన అందాన్ని మెరుగులు దిద్దటానికి ఈ విటమిన్ ఆయిల్ అనేది అంతా బాగా పనిచేస్తుందండి. ఇకపోతే ఈ స్పూన్లో ఉన్నది ఏంటా అని అనుకుంటున్నారా? చూడండి, భలే ఉంటుందండి హెలిరానిక్ యాసిడ్. ఇది నేను ప్రతి ఒక్క దాంట్లో ఎందుకు వేస్తున్నాను అంటే ప్రతి బ్యూటీ ప్రోడక్ట్లో కూడా హెలిరానిక్ యాసిడ్ అనేది యూస్ చేస్తారండి. ఇది చిన్న వయసు నుంచి కూడా పెద్ద వయసు 100 ఇయర్స్ వాళ్ళ వరకు కూడా మన స్కిన్ని కాపాడటానికి, అందంగా ఉండటానికి, స్కిన్ ముడతలు పడకుండా ఉండటానికి, స్కిన్ పగలకుండా ఉండటానికి హెలిరానిక్ యాసిడ్ అనేది ఉపయోగపడుతుందండి. ఇక ఈ సమ్మర్లో కీరా గురించి మీకు తెలియని వాళ్ళే ఉండరు కదండి. కీరా అనేది ఇందులో జ్యూస్ వేసుకొని ప్యాక్ని మనం రెడీ చేసుకోవాలి. మనం అన్నీ వేసుకున్నాము కదా, ఆరెంజ్ పౌడర్ వేసుకున్నాము, గంధం వేసుకున్నాము, ఈ విటమిన్ ఆయిల్ వేసుకున్నాము, హెలిరానిక్ యాసిడ్ వేసుకున్నాము. నెక్స్ట్ పసుపు వేసుకున్న తర్వాత కీరా ముక్కల్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్న కీరాని పైన తొక్క కూడా తీయనక్కర్లేదండి.
అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఈ జ్యూస్ తీసుకొని ఆ జ్యూస్ని అందులో వేసుకొని మీరు తయారు చేసుకోవాలి. ఈ ప్యాక్ అనేది మీకు కావాలి అంటే మన దగ్గర అవైలబుల్గా ఉందండి. మీరు ఆర్డర్ చేసుకుంటే మేము రెడీ చేసి పంపించడం జరుగుతుంది. ఈ ప్యాక్ వివరాలు కావాలి, మరికొన్ని ఫేస్ ప్యాక్స్ వివరాలు కావాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో అన్నీ ఉంటాయి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మా దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ మీకు లిస్టు రావటం జరుగుతుందండి. మీరు ఆర్డర్ చేసుకోండి. చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో ఉపయోగించే హెలిరానిక్ యాసిడ్ చూసారు కదండి. కీరాని ఇలా మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లో మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ చూసారు కదా. ఈ జ్యూస్ మీరు చూసుకుంటూ మరీ లూజ్ అవ్వకుండా ఈ ప్యాక్ని తగిన విధంగా మీరు ఈ జ్యూస్ని వేసుకొని ప్యాక్ రెడీ చేసుకోవాలి. ముఖ్యంగా మనం ఇందులో ఉండేది ఇంపార్టెంట్, మీ స్కిన్ అందంగా మిలమిల మెరిసిపోయి వెలిగిపోతుందన్నమాట, ట్యూబ్ లైట్ లాగా. ఎందుకు అని అంటే హెలిరానిక్ యాసిడ్ చర్మంపై మాయా ప్రభావాలను కలిగి ఉంటుందండి. మీకు హెలిరానిక్ యాసిడ్ కావాలి అన్నా కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంది. ఇక ఇప్పుడు చిన్న స్పూన్తో ఒక్క స్పూన్ అలోవెరా వేసుకోవాలి. అలోవెరా చూడండి పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎంత బాగుంటుందంటే ప్యూర్ అండి, మేమే తయారు చేపిస్తాము. అలోవెరా జెల్ అనేది కావాలనుకుంటే మీరు అది కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక అన్నీ వేసేసామండి. ఇక వేయవలసినవి అయితే ఏమీ లేవు. అలోవెరా వేసిన తర్వాత ప్యాక్లో అన్నీ వేసేసామన్నమాట. ఇప్పుడు ప్యాక్ని బాగా కలుపుకోవాలి. ఎంత స్మూత్గా ప్యాక్ రెడీ అవుతుందో అంత బాగా కలుపుకోవాలండి. మీ ముఖం మీద ఒక్క మచ్చ ఉంటే ఒట్టు, ఒక్క ముడత ఉంటే ఒట్టు, అంత బాగా పనిచేస్తుందండి. ఇక ముసలి వయసుని అసలు దగ్గరకు కూడా రానివ్వదు అనమాట ఈ ప్యాక్ అనేది మీరు వేసుకుంటే కనుక. ఇది ప్రతిరోజు వేసుకోవచ్చు, రోజు మార్చి రోజు వేసుకోవచ్చు. కుదరని వాళ్ళు వారంలో ఒక్కసారైనా వేసుకోండి, నెలలో 2-3 సార్లు వేసుకోండి. మీ అందాన్ని మీరే గుర్తుపట్టలేరండి. ఇంత అందం మనలో ఎక్కడ దాగుంది, ఇప్పుడు బయటపడింది ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత అని మీరే ఆశ్చర్యపోతారు. ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ఎలా ఉందో మీరే నాకు కామెంట్ పెడతారు. అందులో మనం గంధం వేసాం కదా, ఈ సమ్మర్కి గంధం ప్యాకులు కనుక మనం వేసుకుంటే బాడీ ఎంత కూల్ అవుతుందనేది ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. ఈ గంధం అనేది చర్మం ముడతలు పడకుండా రక్షిస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చే ముడతల్ని ఒక 10 సంవత్సరాలు వెనక్కి తరుముతుంది. అంత శక్తి అనేది ఈ గంధంలో ఉందండి.
దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టంతో ఇవి పోరాడతాయి అన్నమాట. దీంతో ముడతలు గీతలు పడకుండా నివారిస్తుందన్నమాట ఈ ప్యాక్ మనం వేసుకున్నందువల్ల. ఈ గంధం కలిపాం కాబట్టి అందులో మా దగ్గర మంచి క్వాలిటీ గంధం అండి. మేమే స్వయంగా రెడీ చేపిస్తామండి. ఒక్కటని కాదు, ఇక మేము చెప్పటం అని కాదు, తీసుకున్న వాళ్ళు వాడుకుంటున్నారు, సూపర్గా ఉన్నాయి అని చెప్పి మాకు కామెంట్స్ పెడుతున్నారు, కాల్స్ చేస్తున్నారు, నన్ను మెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా ఈ గంధం అనేది స్కిన్ టోన్ని మెరుగుపరుస్తుందండి. అసలు ఇది మిస్ అయ్యారు అంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక వాళ్ళ అందాన్ని వాళ్ళు కోల్పోయినట్లేనండి. మగవాళ్ళు ఈ ప్యాక్ వేసుకునే పని అయితే కనుక పసుపు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చండి, ఏం కాదు. చక్కగా మీరు అందంగా తయారవుతారండి జెంట్స్ కూడా ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల. చూసారు కదండి, ఒక్క అరగంట సేపు ఆరిపోయే వరకు ఉంచుకుంటే చాలండి, ఇంకంతకంటే ఎక్కువ వద్దు. మీకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు వేసుకోండి, నెలలో ఏమీ కాదు. దీనివల్ల ఇందులో కెమికల్స్ ఏమీ లేవు కాబట్టి మీకు నష్టం అనేది కలగదు. మీ అందాన్ని మీరే గుర్తుపట్టలేరండి ఈ ప్యాక్ వేసుకుంటే. మీ స్కిన్ మీద ఉన్న ముడతలు, మచ్చలు, గీతలు అన్నీ మటుమాయమైపోతాయండి ఈ ప్యాక్ కనుక వేసుకుంటే. మీ ఓపిక అండి, మీరు ఎన్నిసార్లు వేసుకుంటారో అన్నిసార్లు వేసుకోండి. నేను హ్యాండ్ మీద వేసి చూపిస్తున్నానండి, చూడండి ఎంత బాగుందో. అసలు ఐస్ ముక్క తీసుకొచ్చి మన చేతి మీద పెడితే మలమల మాడే ఎండలో నుంచి వచ్చిన తర్వాత మన చేతి మీద ఐస్ పెట్టుకుంటే ఎంత కూల్గా ఎంత చల్లగా ఉంటుందో అంత చల్లగా అంత సువాసనతో ఉందండి ఈ ప్యాక్. అసలు సువాసన అనేది ఇక మనం భరించలేమన్నమాట, అంత కమ్మని వాసనతో ఉంటుంది ఈ ప్యాక్ అనేది. ఎందుకంటే అంత మంచి గంధాన్ని నేను యూస్ చేస్తానండి. మా దగ్గర అంత మంచి గంధం అనేది అవైలబుల్గా ఉంది. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా సూపర్ ఐటమ్స్ అండి. ఏ విషయంలోనూ రాజీ పడను అనమాట. అన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీ తీసుకొచ్చి నా సబ్స్క్రైబర్స్కి అయితేనేమి, నా వీడియోస్ చూసి నా ప్రోడక్ట్స్ తీసుకునే వాళ్ళందరికీ కూడా నేను అందించటం జరుగుతుంది. ముసలితనాన్ని దరిదాపులకు రానియకుండా చేసే ఫేస్ ప్యాక్ చూశారు కదండి ఎలా తయారు చేసుకున్నామనేది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం అండి నాకు.
హాయ్ ఫ్రెండ్స్, కేరళ హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది.
2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.